మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు సంబంధించి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తమ విలువైన సందేశాన్ని ఇవ్వబోతున్నారు.
వేదిక పైనున్న ప్రజాప్రతినిధులందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి యువతీ యువకులందరికీ, పిల్లలందరినీ చూస్తూ ఉంటే చాలా జోష్ వస్తూ ఉంది, చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఈరోజు మనందరం కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. మన సమావేశమే ఒక మంచి కార్యక్రమం కోసం. గట్టిగా చెప్పాలి, నేను డ్రగ్స్ అంటే ఏం చెప్తారు? గంజాయి అంటే డ్రగ్స్, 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 గంజాయి, గంజాయి. యువత గొంతేమైంది? శబాష్. ఈరోజు మనం చూస్తే ప్రపంచం మొత్తం అగైనెస్ట్ డ్రగ్స్ మీద, అదే మాదిరిగా ఇల్లిసిట్ ట్రాఫిక్ మీద ఒక ఉద్యమాన్ని ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐక్యరాజ్య సమితి జూన్ ఇరవై ఆరుని డ్రగ్ వ్యతిరేక దినంగా నిర్వహించుకోవాలని నిర్ణయించారు. వారిని దాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. నేను ఒకటే ఇక్కడుండే యువతకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికల ముందు నేను చాలా విషయాలు మాట్లాడాను. నేను ఒక మాట కూడా చెప్పాను, నేను వస్తానే ఎవరైనా రౌడీలు కానీ తోక తిప్పితే తోక కట్ చేస్తానని ఆ రోజే చెప్పాను. నేను లా అండ్ ఆర్డర్లో చాలా సమస్యలు చూశాను. ఆ రోజు మీరందరూ చూస్తే తీవ్రవాద సమస్య.